Audio Jungle.
నమస్తే, Y L R nine news కి స్వాగతం. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. భూంపల్లి రిజర్వాయర్ను పరిశీలించిన ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ ప్రాజెక్టు వివరాలను ఇరిగేషన్ అధికారులకు అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే. వివాహ మహోత్సవానికి హాజరైన మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్ నూతన వధూవరులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపిన మాజీ ఎమ్మెల్యే. ఇందిరమ్మ గృహాలకు ముగ్గు పోషణ కరుడుపల్లి గ్రామ కాంగ్రెస్ అధ్యక్షుడు రాజప్ప. ఇందిరమ్మ గృహాలు గ్రామానికి ఇరవై నాలుగు మందికి మంజూరు. డెబ్బై కోట్ల నిధులతో నిర్మాణంలో ఉన్న నూతన అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ను పరిశీలించిన ఎమ్మెల్యే మదన్ మోహన్. ఎల్లారెడ్డి నియోజకవర్గంలో రైతులు పంటలపైనే ఆధారపడి జీవిస్తారు. నేను ఎమ్మెల్యేగా గెలిచిన పద్నాలుగు రోజుల్లోనే ఇరిగేషన్ అధికారులతో కాళేశ్వరం పనులపై రివ్యూ చేశానని ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ అన్నారు. గురువారం ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని సదాశివనగర్ మండలం భూంపల్లి రిజర్వాయర్ వద్ద ఇరిగేషన్ అధికారులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. సందర్భంగా మాట్లాడుతూ తక్షణమే ఇరవై మూడు కోట్లు మంజూరైతే పద్నాలుగు వేల ఐదు వందల ఎకరాలకు సాగునీరు వచ్చని అధికారులు చెప్పారు. ప్రాజెక్టు పనులపై రెండుసార్లు అసెంబ్లీ వేదికగా సమస్యను ప్రస్తావిస్తాను ప్రస్తావించాను. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని పలు దఫాలుగా కలిసి విన్నవించారు. కాబట్టే వాడే ధర్మారావుపేట, మోతే రిజర్వాయర్ల ద్వారా లక్ష ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందుతుంది. గాంధారి మండలంలో పదమూడు వేల ఐదు వందల నలభై ఆరు ఎకరాలు, సదాశివనగర్లో ఇరవై నాలుగు వేల ఐదు వందల తొంభై, ఇక రామారెడ్డి ఎనిమిది వేల ఆరు వందల అరవై నాలుగు, తాడ్వాయి ఇరవై వేల రెండు వందల ఇరవై, రాజంపేట రెండు వేల ఐదు వందల తొంభై మూడు, అలాగే లింగంపేట రెండు వేల ఇరవై రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు, ఎల్లారెడ్డి మూడు వేల రెండు వందలు, నాగిరెడ్డిపేట మండలంలో మూడు వేల ఒక వంద ఎకరాలకు సాగునీరు అందనుంది. నిజామాబాద్ జిల్లా కొండం చెరువు లింకు ద్వారా ఏడు ద్వారా పదకొండు పాయింట్ ఐదు టీఎంసీల నీటితో ఈ ప్రాంతం సస్యశ్యామలం కానుంది. లక్ష ఎకరాలకు సాగునీరు వస్తే ధనిక రైతుల నియోజకవర్గంగా మారుతుంది. చరిత్రలో నిలిచిపోయే ప్రాజెక్టు ఇది. ఈ ప్రాజెక్టు పూర్తి చేయడమే నా లక్ష్యం. పోచారం ప్రాజెక్టు మట్టితో కూడుకుపోయింది. దీనిపై మంత్రితో మాట్లాడుతున్నాను. ఐదు వేల మంది రైతులతో సీఎంను కలిసి ఇక ఫైనాన్స్ అప్రూవల్ తెస్తా. ఇరవై మూడు కోట్ల రూపాయల విడుదల కోసం రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటిన మంత్రి ఉత్తమ్కు వినతి పత్రం అందించాను. మొత్తం వివరాలు వెల్లడించాము.
నేను ఎమ్మెల్యేగా గెలవక ముందు కూడా మా నాయకులతో అందరం కలిసి ఎన్నో గ్రామాలు, ఎన్నో తాండాలు, వివిధ ప్రాంతాలు తిరగడం జరిగింది. ఎక్కడ చూసినా ఈ ప్రాంతంలో రైతులు తప్ప వేరే వ్యాపారం లేదు. ఇలా ఇంత భూమిలో ఇంత పంట పండితే రెండు ముద్దలు నోట్లపయ్యే పరిస్థితి ఈ ప్రాంతం. ఇక్కడ తాగునీటి సమస్య గాంధార్లో, సదాశివనగర్ మండలంలో, తాడవాయి మండలంలో ఈ రోజు కూడా ఏడు నుంచి ఎనిమిది కిలోమీటర్లు బీర్మల్ తాండాలో బిందెలు పట్టుకొని, ప్లాస్టిక్ బిందెలు పట్టుకొని తిరిగే పరిస్థితి ఇక్కడ ఉంది. మరి ఇవన్నింటినీ కూడా పోయిన గత పాలకులు ఎల్లారెడ్డి నియోజకవర్గం వెనుకబడ్డ ప్రాంతం, మరి ఈ ప్రాంతానికి లక్ష ఎకరాలకు సాగునీటి ఇస్తాం మరి అని చెప్పేసి ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. గత పది సంవత్సరాల్లో తట్టడి మట్టి కూడా పక్క జరగలే. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత సుమారు పద్నాలుగు రోజుల్లో మా ఇన్ఛార్జ్ ఎస్సీ గారు, ఈ గారు మల్లేశం గారు, మరి సిఈ గారు, వారికి కూడా ధన్యవాదాలు. వారితో పాటు డి గారిని మా ఇంట్లో నాలుగు గంటల రివ్యూ మీటింగ్ జరిగింది. ఆ రోజు నేను అడిగింది మా ఈ గారిని, మల్లేశం గారిని ఒకటే అడిగాను, మా ఎస్సీ ఎస్సీ ఇన్ఛార్జ్ని, ఏం చేయాలి సార్ మనము ఇమీడియట్ గా లక్ష ఎకరాలకు నీళ్లు తీసుకురావాలంటే నేను ఏం చేయాలి? ఒక ఎమ్మెల్యేగా నాకు బాధ్యత ఇచ్చి రైతులు ఓటేసి నన్ను నమ్మి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిండ్రు, నేను ఏం చేయాలని అడిగితే నాకు ఆ రోజు మా ఈ గారు చెప్పడం జరిగింది. ఏంటంటే, సార్ ఇది గత పన్నెండు సంవత్సరాల గురించి అట్లే ఆ ప్రాజెక్ట్ అయిపోయింది, మనకు ల్యాండ్ అక్విజిషన్ కావాలి, కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, ఇరవై మూడు కోట్లు వస్తే ఇమీడియట్ గా సుమారు పద్నాలుగు వేల ఐదు వందల నలభై సుమారుగా ఎకరాలకు మనం ఇమీడియట్ గా ఆ యొక్క డిహెచ్ఆర్ అది దేమే కెనకల్ నుంచి, రిడ్జ్ కెనాల్ నుంచి దేమే కెనకల్ వరకు తాడ్వాయి పోతుందని చెప్పి చెప్పడం జరిగింది. రిజర్వాయర్లో కాటేవాడ రిజర్వాయర్ సుమారు హాఫ్ టీఎంసీ, మోతి రిజర్వాయర్, మరి ధర్మారావుపేట రిజర్వాయర్, ఈ మూడు కూడా ఎల్లారెడ్డి కిందకి వస్తాయి. మరి ఈ లక్ష ఎకరాల్లో గాంధార మండలంలో సుమారు పదమూడు వేల రెండు వందల నలభై ఆరు ఎకరాలు, సదాశివనగర్ మండలంలో సుమారు ఇరవై నాలుగు వేల ఐదు వందల తొంభై ఎకరాలు ఆయకట్టు, రామారెడ్డిలో ఎనిమిది వేల ఆరు వందల అరవై నాలుగు ఎకరాల ఆయకట్టు, మరి తాడ్వాయిలో ఇరవై వేల రెండు వందల ఇరవై ఐదు ఎకరాల ఆయకట్టు, అంటే సుమారు లక్ష ఎకరాలకి. రాజంపేటలో రెండు వేల ఏడు వందల తొంభై మూడు ఎకరాలు, లింగంపేటలో ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ముప్పై ఎకరాల ఆయకట్టు, మరి ఎల్లారెడ్డి మండలంలో మూడు వేల రెండు వందలు, నాగిరెడ్డిపేట మండలంలో సుమారు మూడు వేల ఒక వందల ఎకరాలు. టోటల్ గా అన్ని మండలాలు, ఎల్లారెడ్డి అసెంబ్లీలో ఉన్న అన్ని మండలాలు ఈ ప్రాజెక్టు వల్ల సస్యశ్యామలం. గత అసెంబ్లీలో కూడా మీరు చూసి ఉంటారు, అసెంబ్లీలో కూడా రెండు సార్లు కూడా ట్వంటీ టూ ప్యాకేజ్ గురించి కొట్టడం జరిగింది. సహచర ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారితో కూర్చుండి ఈఎన్సీ గారు అనిల్ కుమార్ తో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మంత్రి శాఖ మంత్రితో పాటు కూర్చుండి పలు దఫాలు మా ఈ గారు ఎస్సీ గారితోని సి గారితోని పలు దఫాలు చర్చలు జరిపి ఎన్నో విధాల చర్చలు జరిపి చూసి మరి నిజామాబాద్ దగ్గరున్న కొండం చెరువు లింక్ సెవెన్ ద్వారా సుమారు పదకొండు పాయింట్ ఐదు టీఎంసీల వాటర్ను అక్కడి నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా తీసుకొచ్చి ఈ ప్రాంతానికి సస్యశ్యామలం చేయాలని చెప్పి ఈ ప్రాజెక్టు రూపించబడ్డది. సాగునీటే కాకుండా త్రాగునీటి కూడా సమస్య తీరుతుంది. ఎందుకంటే గాంధారి మండలం కానీ, చుట్టుపక్కల ఉన్న తాండాలు కానీ, తాడవాయి కానీ, సదాశివనగర్ కానీ, రామారెడ్డి కానీ ఈ ప్రాంతంలో విపరీతమైన తాగునీటి సమస్య ఉంది. దీని గురించి మరి నేను పలు దఫాలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా నేను లెటర్ సబ్మిట్ చేయడం జరిగింది. సార్, ఇది ఈ లెటర్ కూడా ఆరు నెలల నుంచి ఈ లెటర్ తీసుకుపోయి సబ్మిట్ చేసి ఇంత ఆయకట్టు వస్తుంది, ఈ ప్రాజెక్ట్ ఇంత ఇంపార్టెంట్ చెప్పి సీఎం గారు కూడా పలు దఫాలు నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎందుకంటే సార్, లక్ష ఎకరాలు మా ప్రాంతంలో నీళ్లొస్తే నిజంగా ఎల్లారెడ్డి అనేది పేద కాన్స్టిట్యున్సీ నుంచి ధనిక కాన్స్టిట్యున్సీ తయారైతే సార్ రైతులను ధనికులు చేయగలుగుతాము. దయచేసి ఇది ఒక్క ప్రాజెక్టు నేను ఎమ్మెల్యేగా చేయమని చెప్పి కూడా పలు దఫాలు సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. ఈ అసెంబ్లీ సెషన్ లో నేను మాట్లాడడం జరిగింది. నేను మూడు అంశాల గురించే కొట్లాడుతా ఉన్నాను. తాగడానికి మంచినీళ్ళు కావాలి, తినడానికి మూడు పూటలు తిండలు కావాలి, ఉండడానికి ఒక ఇల్లు కావాలని చెప్పి నేను అడగడం జరిగింది. ఇది మొత్తం ప్రాజెక్ట్ అయ్యే వరకు కూడా నేను వదిలిపెట్టే సమస్య లేదు. అందరితో కలిసి మేము పనిచేసుకొని మరి ప్రత్యేకంగా నా ఏజెన్సీ వాళ్ళు కూడా త్వరగతిగా పని చేయాలి. ఎందుకంటే ఇమీడియట్ గా దీనితోని పద్నాలుగు వేల ఎకరాలకు ఇమీడియట్ గా మాకు ఆయకట్టు వస్తుంది. దేమి కనకం దాకా కనుక మా రైతులకు ఇమీడియట్ గా పద్నాలుగు ఎకరాలు వస్తుంది. దీని ద్వారా కూడా మన ఈ గారు కూడా మన సి గారితో కూడా మరి పోచారం ప్రాజెక్టులో కూడా సిల్ట్ ఉంది, అది కూడా వంద పది సంవత్సరాలు అయింది కట్టిపోయి కిందంతా మట్టితో కూడుకొని పోయి ఒక సుమారు హాఫ్ టీఎంసీ కంటే ఇంకెక్కువనో మరి ఎక్కువ తెలియదు నాకు, కానీ సుమారు వంద సంవత్సరాల నుంచి సిల్ట్ ఉంది. అది కూడా నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో గత పదిహేను రోజుల నుంచి కూడా చెప్పడం జరిగింది. మరి ఇవన్నీ రిజర్వాయర్స్ కూడా టెక్నికల్ శాంక్షన్ అప్రూవల్ అయిపోయింది. మరి ఫైనల్ వచ్చే ముందు ఫైనాన్స్ దగ్గర కూడా పోయి తప్పకుండా కావాలంటే మా కాన్స్టిట్యూన్సీ నుంచి ఒక ఐదు వేల మంది రైతులు వెళ్ళి తప్పకుండా సీఎం గారిని కానీ ఇరిగేషన్ మినిస్టర్ కలిసి హండ్రెడ్ పర్సెంట్ ఫైనాన్స్ నుంచి కూడా అప్రూవల్ తీసుకొస్తాం. తప్పకుండా తీసుకొచ్చి ఈ నాలుగు సంవత్సరాలు ఈ ఐదు మూడు రిజర్వాయర్లను మన కాన్స్టిట్యూన్సీ చేసుకుంటామని చెప్పి మీ ఎమ్మెల్యేగా, మీ తమ్ముడుగా, మీ అన్నగా, మీ యొక్క కొడుకుగా నేను మీ అందరికి రైతులందరికీ కూడా ఈ ప్రాంత రైతులకు కూడా నేను ప్రమాణం చేస్తా ఉన్నాను. Thank you.
Kamareddy జిల్లా గాంధారి మండలంలో మాతా సంఘం గ్రామ బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు సదానందం కుమారుని వివాహ మహోత్సవం గాంధారి మండల కేంద్రంలో హరేలా గార్డెన్లో నిర్వహించారు. నూతన వధూవరులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు. మాజీ ఎమ్మెల్యే వెంట పడగల రాజేశ్వర్, గాంధారి, సదాశివనగర్ మండలాల బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని తాడ్వాయి మండలం కరుడుపల్లి గ్రామంలో గురువారం గ్రామ కమిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు మాసుల రాజప్ప స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ ఆదేశాలతో కరుడుపల్లి గ్రామంలో ఇందిరమ్మ గృహాలు గ్రామానికి ఇరవై నాలుగు మందికి మంజూరు కాగా గురువారం పదమూడు మందికి లబ్ధిదారులకు కొలతేసి ముగ్గులు వేయడం జరిగిందని రాజప్ప తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే కరుడుపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి సహకరిస్తున్నందుకు రాజప్ప ధన్యవాదాలు తెలిపారు. గతంలో ఏ పార్టీ కూడా కరుడుపల్లి గ్రామానికి ఒక ఇల్లు కూడా మంజూరు చేయలేదని, ఎమ్మెల్యే వచ్చిన పదహారు మాసాల్లోనే ఏకంగా ఒకేసారి ఇందిరమ్మ గృహాలు ఇరవై నాలుగు మంజూరు చేయడం ఎంతో సంతోషంగా ఉందని గ్రామస్తులు కూడా ఎమ్మెల్యేకి కృతజ్ఞతలను తెలిపారు. కార్యక్రమంలో గ్రామ కార్యదర్శి శశికుమార్, కాంగ్రెస్ పార్టీ నాయకులు కేసీ మురళీమోహన్, రాజేంద్ర, గఫూర్, పిట్ల సాయిలు, గ్రామ ప్రజలు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
వీడియో నడిది టీవీలో వేపిస్తాడు. అయిపోయింది. నేను నాది కూడా అయిపోయింది.
సంజయ్ వస్తలేదు.
యాత్రలు
సంజయ్ జర జర.
ఇక్కడ దెబ్బ అధ్యక్షుడు మరి.
రాజాపతి నుంచి మంచి ఫోటో తెచ్చు. కొబ్బరి కొట్టి.
ఎల్లారెడ్డి నియోజకవర్గంలో తాడ్వాయి మండలం ఎర్రపహాడ్ గ్రామంలో డెబ్బై ఐదు లక్షల నిధులతో రోజుకు పదిహేను వేల లీటర్ల సామర్థ్య పాల శీతలీకరణ కేంద్ర శంకుస్థాపన గురువారం ఎల్లారెడ్డి శాసనసభ్యులు మదన్ మోహన్ చేశారు. ఆయన వెంట విజయ తెలంగాణ రాష్ట్ర పాడి పరిశ్రమాభివృద్ధి చైర్మన్ గుత్తా అమిత్ రెడ్డి. కార్యక్రమంలో కామారెడ్డి జిల్లా విజయ డైరీ చైర్మన్, జిల్లా విజయ డైరీ సెక్రటరీ, తాడ్వాయి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వెంకటరెడ్డి, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు అఖిల్ రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, గ్రామ కాంగ్రెస్ పార్టీ కమిటీ సభ్యులు, కార్యకర్తలు, మండల యూత్ కాంగ్రెస్ మరియు మహిళా నాయకులు పాల్గొన్నారు.
గట్టిగా సపోర్ట్లు కొట్టరు గట్టిగా.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని రామరెడ్డి మండల కేంద్రంలో గురువారం అదే గ్రామానికి చెందిన భార్యాభర్తలు లాకాకుల శంకరారుణ నిరసన చేపట్టారు. తమ తల్లిదండ్రులు నాకు తెలియకుండా ఇతరులకు పది గంటలు పది గుంటల భూమిని విక్రయించారని, ఇక వారిపై చర్యలు తీసుకోవాలని వాటర్ ట్యాంక్ ఎక్కి నిరసన తెలిపారు. అక్కడ చేరుకున్న పోలీసులు శంకర్ను, ఆయన భార్యను నచ్చజెప్పే విషయంలో న్యాయం చేసేదాని చర్యలు తీసుకుంటామని పోలీసులు అన్నారు.
ఇంత రిక్వెస్ట్ చేస్తుంది సార్కి అవసరమా? అది చెప్పు నాకు.
మీరు పిలిపి మనం పిలిపించాం అమ్మ గారు కిందికి రారు.
మీ కులం కాదు, మీ తండ్రి కాదు, మీ పాలోడు కాదు, ఈ సార్కి రిక్వెస్ట్ అవసరమా? రండి మీరు కిందికి వస్తే వెళ్తే పరిష్కారం. కానీ మీరు ఆకాశం నుండి తెలుగు అంటే ఎట్లా వెళ్తుంది?
దా శంకర్ కిందికి రా.
ఇద్దరు రావాలి, ఇద్దరు రావాలి.
ఆ? ఏమైంది?
జహీరాబాద్ పార్లమెంటు పరిధిలోని రాష్ట్ర తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురువారం జహీరాబాద్ నియోజకవర్గంలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా అభివృద్ధి కార్యక్రమాలు మరియు ప్రారంభోత్సవాలు చేస్తుండడం, అలాగే జహీరాబాద్ పట్టణంలో బహిరంగ సభ నిర్వహించే స్థలాన్ని బుధవారం రాష్ట్ర మంత్రి దామోదర్ రాజనరసింహ, జహీరాబాద్ పార్లమెంటు సభ్యులు ఎంపీ సురేష్ షెట్కర్, జిల్లా కలెక్టర్ ఎస్పీ పరిశీలించారు. అలాగే ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన చేసే స్థలాలను పరిశీలించారు. ఈ కార్యక్రమానికి జహీరాబాద్ పార్లమెంటు పరిధిలోని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని సభను విజయవంతం చేయాలని మంత్రి కోరారు.
ఇంటేక్ ఎంత ప్రతి సంవత్సరం? పర్ ఇయర్ ఇప్పుడు టెన్త్ వరకు, ట్వెల్త్ ఎంత ఎంత బిల్టప్ ఏరియా ఎంత? బిల్టప్ ఏరియా ఎంత?
ప్రిన్సిపాల్ ఇంకా మనం వచ్చేది ఇక్కడ హైవే నుంచి అంటే పని జరుగుతుందో.
అదే అదే.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం టాటా సంస్థ సహకారంతో ఎల్లారెడ్డి పట్టణంలో ఐటీఐ కాలేజీని అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ఏటీసీగా అభివృద్ధి చేయాలని నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం డెబ్బై కోట్ల రూపాయల నిధులతో పనులు వేగంగా కొనసాగుతున్న ఈ కేంద్ర నిర్మాణ పనులను ఎమ్మెల్యే మదన్ మోహన్ గురువారం పరిశీలించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎల్లారెడ్డి నియోజకవర్గ విద్యార్థుల భవిష్యత్తుకు దారిచూపే కీలక అడుగు నా కోరికను స్థానిక యువత మనసులోని ఆవేదనను గౌరవించి ఎల్లారెడ్డికి అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ను మంజూరు చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎల్లారెడ్డి ప్రజల తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. పూర్తి అయిన అనంతరం పేద విద్యార్థులకు ఆధునిక నాణ్యమైన ప్రాక్టికల్ శిక్షణ అందుతుంది. యువతకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని తెలిపారు. ఎమ్మెల్యే వెంట ప్రభుత్వ అధికారులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కురుమ సాయిబాబా, టౌన్ అధ్యక్షులు Vinod Yellareddy, market committee chairman Rajitha Venkatramareddy, single window vice president Prashanth Goud, మాజీ సర్పంచ్ పప్పు వెంకటేశం, మాజీ జెడ్పీటీసీ సామిల్, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీకాంత్, పార్టీ నాయకులు గాది తిరుపతి, సురేందర్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంతా బ్యాక్వర్డ్గా ఉండి చాలా మంది రైతుల పిల్లలు కూడా ఉద్యోగాలు లేకుండా ఉన్నారు. అట్లాంటి వాళ్ళ గురించి రోబోటిక్స్, డీప్ అనాలిసిస్, డీప్ టెక్నాలజీతోని మరి టాటా వారు మరి ఈ సంస్థని ఇక్కడ ఏర్పాటు చేస్తా ఉన్నారు. దీని గురించి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారిని చాలాసార్లు కలిసి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్, ఎక్కువ సెంటర్లు తెలంగాణ రావట్లేదు, మరి మాకు దయచూపి మరి మా కాన్స్టిట్యున్సీకి చాలా పేద ఫార్మర్స్ పిల్లలు ఉన్నారు సార్, వాళ్ళకు ఈ రోబోటిక్స్ కానీ డీప్ టెక్నాలజీ కానీ డేటా సైన్సెస్ కానీ నేర్చుకోవడానికి డబ్బులు ఉండవు సార్, మరి మా దగ్గర మీరు టాటా కంపెనీ పెట్టాలి సార్ అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తే మరి టాటా వాళ్ళతో మాట్లాడి సార్ మనకు ఎండార్స్మెంట్ చేసి ఇలా ఈ ప్రాజెక్ట్ రావడం జరిగింది. ప్రాజెక్ట్ కూడా మా కాంట్రాక్టర్ గారు కూడా త్వరితగతిన పూర్తి చేస్తా ఉన్నారు. సుమారు నలభై కోట్లతోని ఇప్పుడు ప్రారంభమవుతా ఉంది ఈ ప్రాజెక్టు. మరి తప్పకుండా నాలుగు వందల నుంచి ఐదు వందల స్టూడెంట్స్ ఇక్కడ కొత్త న్యూ టెక్నాలజీ, ఎమర్జింగ్ టెక్నాలజీ నేర్చుకోవడానికి అవకాశం ఉంది. మరి గవర్నమెంట్ ఎల్లారెడ్డి నియోజకవర్గం ఎల్లారెడ్డి కేంద్రంలో advance technology centre A T C Tata వారి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి ఏటీసీ సంస్థను ఎల్లారెడ్డిలో, ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలో మరి మా పేద విద్యార్థులకు, పేద కాన్స్టిట్యున్సీకి ముఖ్యమంత్రి గారు మరి మాకు శాంక్షన్ చేయడానికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారిని మేమందరం కూడా ఇక్కడ ఉన్న పార్టీ నాయకులం అందరం, కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అభినందిస్తా ఉన్నాం. ఎందుకంటే అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ఇది రాబోయే robotics, artificial intelligence, data science, deep టెక్నాలజీతోని మరి మున్పున్న ఐటీఐ కాలం చెల్లిన అట్లాంటి విద్యా కోర్సులు పక్కన పెట్టి మరి ఈరోజు అట్లాంటి విద్యా కోర్సులకు, ఐటీఐ సంస్థలకు పిల్లలకు ఉద్యోగాలు వస్తలేవు. ఈ టెక్నాలజీ నేర్చుకొని తప్పకుండా ఈ ప్రాంతానికి హైయెస్ట్ ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఇదొక శుభదినం, చరిత్రలో నిలిచిపోయే రోజు. మరి ఇట్లాంటిది పేద విద్యార్థులకు ఎమర్జింగ్ టెక్నాలజీ మరి అది ఎల్లారెడ్డిలో మరి రావడము, ఈ చుట్టుపక్కల కాన్స్టిట్యూన్సీ కాకుండా మాకు రావడం నిజంగా అదృష్టంగా మేమందరం భావిస్తూ వారందరికీ కూడా మళ్ళొక్కసారి రాష్ట్ర ప్రభుత్వానికి, టాటా కంపెనీకి ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల తరఫున మేమందరం కూడా నిజంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతా ఉన్నాం.
ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ఢిల్లీలో జరిగిన మ్యాచ్ ముంబై బ్యాట్స్మెన్ నవీన్ ధీర్ ముఖేష్ వేసిన పంతొమ్మిదవ ఓవర్లో వరుసగా నాలుగు ఆరు ఆరు నాలుగు బాధేశాడు. ఈ క్రమంలో నవీన్ అరుదైన ఘనతను సొంతం చేసుకున్నారు. ఇక ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో పదహారు టు ఇరవై ఓవర్లు కనీసం యాభై బంతులు ఎదుర్కొని రెండు వందల ఎస్ఆర్ నమోదు చేసి జాబితాలో చేరిపోయారు.
Oh, brilliant. Connects again, back into his favorite area in the ground.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. భూంపల్లి రిజర్వాయర్ను పరిశీలించిన ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ ప్రాజెక్టు వివరాలను ఇరిగేషన్ అధికారులకు అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే. వివాహ మహోత్సవానికి హాజరైన మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్ నూతన వధూవరులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపిన మాజీ ఎమ్మెల్యే. ఇందిరమ్మ గృహాలకు ముగ్గు పోషణ కరుడుపల్లి గ్రామ కాంగ్రెస్ అధ్యక్షుడు రాజప్ప. ఇందిరమ్మ గృహాలు గ్రామానికి ఇరవై నాలుగు మందికి మంజూరు. డెబ్బై కోట్ల నిధులతో నిర్మాణంలో ఉన్న నూతన అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ను పరిశీలించిన ఎమ్మెల్యే మదన్ మోహన్.
ఇవే బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.
Audio Jungle.